ఒక పార్టీ, ఒక ప్రభుత్వమే ఇస్తే తీసుకోవాలా, లేకపోతే అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు మరి గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా పరిపాలించే యోగ్యత మనకు ఉండి కూడా, అన్నీ ఉండి అల్లుడి నోట్లో శని ఉన్నట్టుగా మరి మనకెందుకు ఈ వైఖరి నడుస్తుందనే దాని మీద చర్చా వేదికని మే 23వ తారీఖు నాడు ధర్మయుద్ధంలో రాజారాం యాదవ్ ధర్మయుద్ధాన్ని ప్రకటించిండు. దానికి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీ అఖిలపక్ష నాయకులందరూ కూడా ఒకతాటిపైకి వచ్చి ఇందిరా పార్క్ చౌరస్తాలో మరి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎట్లా సాగిందో, మరి ట్యాంక్ బండ్ మీద మిలియన్ మార్చ్ లాగా రేపు మే 23 నాడు కూడా పెద్ద ఎత్తున మిలియన్ మార్చ్ లాగా మరి 23 నాడు ధర్మయుద్ధం జరగాలని, దానికి అందరూ మహిళా విభాగాలు, యువజన విభాగాలు, మరి బీసీ సంఘాలు, గిరిజన సంఘాలు, దళిత సంఘాలు, సంపన్న వర్గాలు మరి ఒకతాటిపైకి వచ్చి రాజారామన్న గారికి పెద్ద ఎత్తున సంఘీభావం తెలియజేయాలని కోరుకుంటూ, విజి నారగోని గారికి కూడా మద్దతు ఇవ్వాలని, అన్ని కుల సంఘాలు మరి చైతన్యపరవాలని కోరుకుంటూ, ఇంత చక్కటి అవకాశం కల్పించిన అన్నగారికి పేరు పేరున thank you అన్న.